ఏ వెంకాయమ్మా, ఇదిగో రసీదు.
హాయ్,
ఏ ఆ కాయ
ఏదో ఉన్నాయి.
ఇవేవి డబ్బులు త్వరగా. ఏం సత్యం, వ్యాపారం ఎలా ఉంది? ఇదిగో రసీదు, త్వరగా డబ్బులు ఇచ్చాయి.
ఏ వ్యాపారంలే బాబు, నీ పనే బాగుంది. రోజు రోజుకి కూరగాయలు కొనేవాళ్ళు తక్కువైపోతున్నారు. మరి ఏం తింటున్నారో ఏమో మాయదారి మోక.
నీ చేత తిట్లు తింటున్నారుగా. ఏ వెంకట్రా, తీ.
అది పశువులకు పెట్టే తెలగపిండి, మీకెందుకు?
చూడు, ఉలవలు కూడా పశువులకే పెడతారు, కానీ అందులోంచి నీళ్లు తీసి మనం ఉలవచారు కాచుకోవడంలే. కాదేది కవిత కనర్హం అన్నాడు శ్రీశ్రీ, కాదేది వంట కనర్హం అన్నాడు ఈ బావ. ఇద్దరు పేర్లు రెండు అక్షరాలే. డబ్బులు. ఏం మీ లేడా?
లేడండి, పక్కూరు పెళ్లికే లేడండి. మీరు వస్తే డబ్బులు బదులు బియ్యం ఇమ్మన్నాడండి.
బియ్యమా? బియ్యం నేనేం చేసుకుంటాను రా, డబ్బులే.
అంటే తమరు భోంచేయరా? తిండి కూడా మానేశారా?
అవును నాయనా, నీళ్లు తాగి గాలి పీల్చుకుని డబ్బు వాసన చూసి బతుకుతాను. నీకెందుకురా, ఈడెవరో కొత్తడా?
అవును సార్.
డబ్బులే. బియ్యం బాగున్నాయే, కేజీ ఎంత?
ఎంతైతే మీకెందుకండి, కొంటారా పెడతారా?
అది నిజమేగా.
వచ్చే సంవత్సరం వీడికి మున్సిపల్ షాపుల కాంట్రాక్ట్ రానికుండా చూడు స్వామి.
వంకాయలు ఎలా ఇస్తున్నావు?
కేజీ ఎనిమిది రూపాయలండి.
ఎనిమిది రూపాయలా?
అవునండి.
నాలుగు రూపాయలకి ఇవ్వు.
కుదరదండి.
పర్వాలేదు బాబు, నాలుగు రూపాయలకి ఇవ్వు.
కుదరదంటే కుదరదమ్మా.
ఎందుకు కుదరదమ్మా? నాలుగు రూపాయలకి అన్ని రకాల కాయగూరలు నేను ఇస్తాను. వదొక్క తీసుకోండి, నాలుగు రూపాయలు ఇవ్వండమ్మా. దోసుడు బియ్యం ఉన్నాయి, తీసుకుంటారా?
ఏమిటి దోసుడు బియ్యమా?
ఆ పోన్లేండి, రెండు రోజులు అయిన తర్వాత కిలో అవుతాయి, అప్పుడు అమ్ముతాను.
మార్కెట్లో కూర అడుక్కొచ్చి అమ్ముకోవడానికి సిగ్గులేదు.
ఎక్కువ మాట్లాడితే పళ్ళు రాలగొడతాను. ఎవరనుకున్నారో నన్ను? మున్సిపల్ మార్కెట్ కి కాంట్రాక్టర్ని. నువ్వు అసలు రోడ్డు మీద కాయగూరలు అమ్మడానికి వీలేదు, మర్యాదగా పన్ను కట్టు. కట్టరా, కట్టు.
బాబు బాబు బాబు, ఇంటింటికి తిరిగి కాయగూరలు అమ్ముకుంటూ పెళ్ళాం బిడ్డల్ని పోషించుకుంటున్నాను బాబు. తప్పైపోయింది బాబు. బాబు ఇదిగో ఈ రెండరటి పళ్ళు తీసుకుని నన్ను వదిలేండి బాబు.
అలా రా దారికి, నాది జాలిగుండే పో. ఈ పూటకి బ్రేక్ఫాస్ట్ ప్రాబ్లం తీరిపోయింది. అవును, ఇక్కడి నుంచి మనం మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాలా? మీ అక్కగారు ఓడిపోతే నెలకి మూడు కేజీలు చొప్పున మూడు నెలలు నాకు బియ్యం ఇవ్వాలి.
అమ్మా, ఈసారి బియ్యాన్ని పెట్టేశారంటే టెండరు.
పెడితే మాత్రం నేను ఓడిపోతానా? నువ్వు అడుగు బావా.
అలా అన్నారు, బాగుంది. పని మనిషి అనేది ఏ భాషకు సంబంధించిన పదం?
ఇదే మీ ప్రశ్న.
అంత తేలిగ్గా తీసి పారేకు, ఇందులో ఏదో ఫిట్టింగ్ ఉంటుంది.
ఏ ఫిట్టింగ్ లేదండి. పని మనిషి అంటే తెలుగు మాట.
అక్కడే పప్పులో కాలేశారు. పని మనిషి, పని అంటే తెలుగు మాట, మనీ అంటే డబ్బు ఇంగ్లీష్ మాట, షీ అంటే ఇంగ్లీష్ మాట. పని చేసి మనీ తీసుకునే షీ, పని మనిషి అంటే ఇందులో ఒక తెలుగు మాట, రెండు ఇంగ్లీష్ మాటలు ఉన్నాయన్నమాట. అది లెక్క.
Wow, beautiful, fantastic.
ఈసారి కూడా కొట్టేసావు కదయ్యా.
అయితే మూడు కేజీల బియ్యం.
పుల్లయ్యా, మూడు కేజీలు బియ్యం
హాయ్, పట్టుకొని రెడీగా ఉన్నాను, పంపించండి సార్.
ఆ ఏదైనా ఎలా పోయి బేడీలు కొనుక్కో. డబ్బుతో ఎందుకు కానీ సంసార పక్షమైన పందెం కాసుకుందాం.
అయితే చెప్పు.
మీరు ఓడిపోతే వారం రోజుల పాటు డే అండ్ నైట్ మీరు వండుకున్న సాంబారు, పప్పు, కూరలు, చట్నీ అన్ని ఫ్రీగా నాకు పంపాలి. నేను ఓడిపోయినా డిటో డిటో.
మా బావ ఒప్పుకున్నట్టే గాని ముందు మీరు ఆ కాళ్ల విషయం నిరూపించండి.
పొలయా, ఇలా రావయ్యా.
అయ్యా.
ఇవెన్ని కాళ్ళు?
రెండు.
అలాగే కూర్చో. వీటిని ఏమంటారు?
మోకాళ్ళు.
అవన్నీ అలా కింద కూర్చో.
రెండు.
వీటిని ఏమంటారు?
అరికాళ్ళు.
అవన్నీ మొత్తం కలిపితే కాబట్టి మనిషికి రెండు కాళ్ళు, రెండు మోకాళ్ళు, రెండు అరికాళ్ళు, మొత్తం కలిపితే ఆరు కాళ్ళు.
రెండు. ఆరు.
Wow, wonderful. మొత్తానికి మీ తెలివితేటలు సింపుల్ సూపర్.
Thank you. <laughs> ఇంకో పందెం వేసుకుందామా?
వద్దొద్దు, ఇప్పటికి వాయించింది చాలు.
అయితే మరి నేను వెళ్ళొస్తాను. ఇదిగో పులయా, లే.
అయ్యా.
ఇవాళ నుంచి కూరలు, సాంబారు అన్నిటితో పాటు చట్నీలు కూడా చక్కగా రుచిగా ఉండేట్టు చూసే బాధ్యత నీది.
అలాగే బాబు.
పోయినారు, తప్పుకోండి. సెలవు.
సాంబార్కి కూరలకి మన దగ్గర టెండర్ పెట్టేసినట్టే అన్నానికి కూడా ఎక్కడో టెండర్ పెట్టేసి ఉంటాడు.
అందులో అనుమానం లేదు.
Hello, good morning.
Good morning.
ఏంటి గిన్నె కొన్నావా?
చిచి, అలాంటి చండాల పని నేను జీవితంలో చేయను. సినిమా హాల్లో అందరూ వదిలేసిన ఖర్చీపులు రెండు వందలు పోగు చేసి స్టీల్ సామాన్లు వాడికి ఇచ్చి సంపాదించాను.
Very good. అవును, గిన్నె తీసుకుని బయలుదేరావు, బెగ్గింగ్ కూడా మొదలుపెట్టావా?
చా, ఆయిల్ తిని ఆరు నెలలైంది. బాడీలో ఆయిల్ శాతం కొంచెం తగ్గింది. అందుకని ఓ ఇరవై పైసలు పెట్టి నూనె కొనుక్కుందామని వెళ్తున్నాను.
ఏంటి ఇరవై పైసలు ఖర్చు పెట్టి నూనె కొంటావా?
లేకపోతే ఈ దేశంలో ఫ్రీగా ఎవడిస్తాడు రా?
వంగ చెప్తాను.
ఏ మీదెక్కుతావా?
కాదు, ఐడియా చెప్తాను.
అమ్మ నా ముద్దుల స్టాంపు, నీది బుర్ర కాదురా, తిరుపతి ఉండి చేస్తాపా.
అయితే డబ్బులే.
సార్, మంచి నూనె కేజీ ఎంత?
ముప్పై రెండు రూపాయలు.
ఓహో, ముప్పై రెండు రూపాయల చొప్పున ఇరవై మిల్లీ లీటర్లు ఎంత సార్?
సార్ సార్ వీడు నా చాక్లెట్లు తినేశాడు సార్.
అంత అబద్ధం సార్, వీడే తినేసి నా మీద చెప్తున్నాడు సార్.
కాదు, వీడు తిన్నాడు సార్.
నేను తినలేదు, తినలేదు, తినలేదు,
కాదు, తిన్నావు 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 తిన్నావు.
ఆగండి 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 ఆగండి. ఏమయ్యా, చిన్నపిల్లాడి దగ్గర చాక్లెట్ లాక్కొని తినడానికి సిగ్గులేదు? ఇచ్చే వాడి చాక్లెట్ వాడికి ఇచ్చే.
నేను తినలేదు మొర్ర అంటే మీరు కూడా వినిపించుకోలేదండి.
ఒరే, నా చాక్లెట్ తినేసి లేదు లేదు అంటున్నా. ఉండు, నీ పని చెప్తా. సార్, ఆ టవల్ ఇవ్వండి సార్.
కొట్టు, బాగా కొట్టు, బాగా కొట్టు.
కొట్టు
నా చాక్లెట్లు తింటావా? ఉండు నీ పని చెప్తా.
కొట్టు, చేత కొట్టు. ఉండు బాబు, దీంతో కొట్టు.
దీంతో కొడితే చచ్చిపోతాడు, అందుకని టవల్తోనే కొడతా.
కొట్టు, విసురు, బాగా విసురు.
తండ్రి లాంటి వాణ్ణి నన్ను కొడతావా? నీ సంగతి చెబుతాను. నాకున్న కోపానికి నిన్ను పిండి పిప్పి చేయగలను రా. కానీ చిన్నపిల్లాడు కదా అని వదిలేస్తాను.
చిన్నపిల్లాడిని చేసి మోసం చేస్తావా? బుద్ధుందా నీకు? విసురు, బాగా విసురు.
రాయ్, ఇంకా లాభం లేదురా, ఇంకా లాభం లేదు. నన్ను కొడతారా మీ ఇద్దరు కలిసి? నిన్ను ఆ షాపు వాడిని ఇద్దరిని కలిపి చంపేస్తా, చంపేస్తా.
సార్ సార్ వాడి సంగతి చూద్దాం.
అలాగే బాబు, ఉండు ఈ టవల్. అయ్యో నా నూనె, నా నూనె, నా నూనె.
హలో బావగారు, ఏం చేస్తున్నారు?
ఓ, బంతులాట ఆడుకుంటున్నాను.
అదేమిటండి ఇస్త్రీ చేస్తూ?
మరి చూస్తే అడగడం ఎందుకు?
సరే, మీరు ఇలాగే చెంబిస్త్రీ చేసుకుంటారా?
మా ఇంట్లో తపేళాలు లేవు. బాలేవారే, ఏదో బ్రహ్మచారిని, చిరుద్యోగిని, నెలాఖరు, విటమిన్ ఎంకి కొంచెం కష్టమయ్యి
డబ్బు అవసరమైతే నన్ను అడగలేకపోయారా?
అది నా పాలసీకి విరుద్ధం అండి.
అప్పుగానేనండి.
అమ్మో, అది అసలు విరుద్ధం. ఓ పని చేద్దామండి, ఓ చిన్న క్వశ్చన్ అడుగుతాను, దానికి మీరు సమాధానం చెప్పండి. మీరు ఓడిపోతే యాభై రూపాయలు ఇచ్చేయండి, నేను ఓడిపోతే కరెక్ట్ గా రేపు జీతం రాగానే దాని గురించి మర్చిపోతా.
అబ్బా వద్దు బాబు, మీరు వేసే ప్రశ్నలన్నీ తికమగ్గా ఉంటాయి.
అదే చాలా సాదా సీదా సింపుల్. తాజ్ మహల్ కట్టింది ఎవరు?
ఇదా మీ ప్రశ్న? ఇంకెంత కష్టమైన ప్రశ్న అడిగేస్తారో అనుకున్నాను.
ఆయన అడిగే ప్రశ్నలో ఖచ్చితంగా ఏదో మడతపేచి ఉంటుందమ్మా.
ఏ మడత పేచీలు ఉండవు. తాజ్ మహల్ కట్టింది షాజహానే.
కాదు.
అదిగో పెట్టారు మడతపేచి.
భలేవాడివే, కావాలంటే వెళ్ళి హిస్టరీ బుక్ చూసుకోండి.
ఆ ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మీరు ఎలాగో వెళ్ళి హిస్టరీ బుక్ చూస్తారు. తాజ్ మహల్ కట్టింది తాపీ మేస్త్రీలు కూలీలే.
అదెలాగా?
ఎలాగంటే, నేను తాజ్ మహల్ కట్టింది ఎవరు అని అడిగాను కానీ కట్టించింది ఎవరు అని అడిగానా?
Wonderful wonderful.
Fifty rupees please. Thank you. చల్లగా ఉందే.
మొన్న సాంబార్కి కాయగూరలకి పెట్టే టెండరు ఇప్పుడు యాభై రూపాయలు పెట్టే టెండరు.
నువ్వు నోరు మూసుకొని పాయసం క్యారియర్ ఆయనకివ్వు.
సరే,
ఏంటండి మీ ఇంట్లో పాయసం చేశారు ఇవాళ?
కాదు, మీకు పాయసం అంటే ఇష్టమని స్పెషల్ గా చేయించాను. వస్తానండి.
Thank you, thank you.
ఆగండి ఆగండి, ఏమైంది?
ఈ విషయం ముందే తెలుసున్నట్టయితే నేను అన్నం వండుకునేవాడిని కాదు కదయ్యా.
ఇప్పుడు వండితే మాత్రం ఏమైంది? ఏ భోజనం హోటల్గా అమ్మేసుకుంటారు కానీ ఉంచేసుకుంటారేంటి?
ఆ విషయం తెలుసు కదా, నువ్వు ఆ పని మీద ఉండు.
పాయసమే తినండి.
వదులుకుంటానేంటి?
బాబు నాకు కొంచెం పాయసం పెట్టండి బాబు.
నేను లేను.